హాయ్, మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలపండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు నిజంగా టైం కావాలంటే ఈ వీడియో క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది ఈ వీడియో. మరి ఖచ్చితంగా మీకు నిజంగా టైం కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మరి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి తప్పులు తడకలతో డిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి లక్షలాది మంది అభ్యర్థుల్లో వ్యతిరేకత వచ్చేలా చేసి ఒక్క తప్పును కూడా సరిచేయకుండా నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళనీయకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటట్లు చేస్తున్న విద్యాశాఖ అధికారి ఎవరు? అందరినీ మ్యానిపులేట్ అంటే ప్రభుత్వాన్ని అటు ప్రభుత్వాన్ని తన తోటి విద్యాశాఖ అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తున్న విద్యాశాఖ అధికారి ఎవరు? అంటే దీనికి మూల సూత్ర సూత్రధారి ఒకరు ఉంటారు కదా, ఆ ఎవరు అనేది ఇక్కడ ప్రశ్న చూసుకోండి. నెక్స్ట్ తర్వాత విద్యాశాఖ అధికారులు చేసినటువంటి ఈ తప్పులు సరిచేస్తేనే పంచాయతీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి తిరుగుండదు. ఎందుకంటే ఒక టీడీపీ వీరా వీరాభిమానిగా చెప్తున్నాను, కూటమి ప్రభుత్వానికి అసలైన పునాదులు, ప్రధానమైన పునాదులు డిఎస్సి అభ్యర్థులే. అటువంటి పునాదుల్ని కూడా కోల్దోసుకుంటే కావాలని ఆ పునాదులను కూడా కోల్పోతే లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థులు మనోభావాలతో ఆడుకుంటే ఇక మన ప్రభుత్వానికి మైనస్, ఒక పెద్ద మైనస్సే అని చెప్పుకోవచ్చు. కాబట్టి లక్షలాది మంది అభ్యర్థుల యొక్క మనోభావాలను ముందు తెలుసుకునే ప్రయత్నం చేయగలరని మనవి. మరి విద్యాశాఖ అధికారులు చేసినటువంటి తప్పుల్లో ఒకటవ తప్పు, ఇది అఫీషియల్గా చేసినటువంటి తప్పు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో టెట్ ఒక టెట్ ఇచ్చిన తర్వాత ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం జీవో నెంబర్ యాభై ఒకటి ప్రకారం మరలా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు ఫిబ్రవరిలో నిర్వహిస్తే టెట్ నిర్వహించి ఒక టెట్ గాని పెట్టిస్తే ఈరోజు సుప్రీంకోర్టుకి డిఎస్సి అభ్యర్థులు వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చేదే కాదు. మరి ఇదొకటి. రెండోది ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ ముందు మరో టెట్ ఆల్రెడీగా రెండు వేల ఇరవై నాలుగులో పెట్టారు టెట్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో టెట్ పెట్టారు, కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన ముందు మరో టెట్ పెట్టకపోవడం వల్లే, రెండు వేల ఇరవై ఐదులో మరో టెట్ పెట్టకపోవడం వల్లే ఈరోజు సుప్రీంకోర్టుకి మరి అభ్యర్థులు వెళ్ళడం జరిగింది. ఇది ఒక అఫీషియల్ మిస్టేక్. రెండోది రెండో తప్పు కూడా ఒక అఫీషియల్ మిస్టేకే. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు, కానీ పరీక్ష తేదీలు జూన్ ఆరు నుంచి అని చెప్పారు. కానీ ఎస్జిటీలకి ఎప్పటి నుంచి, ఎస్ఏలకి ఎప్పటి నుంచి, అంటే స్కూల్ అసిస్టెంట్లకి ఎప్పటి నుంచి, ఎస్జిటి వాళ్ళకి ఎప్పటి నుంచి అనేది చెప్పకుండా, అసలు పరీక్ష తేదీలు చెప్పకుండా నోటిఫికేషన్ ఇస్తే దీన్ని నోటిఫికేషన్ అంటారా? మరి అంటే దీనిలో ఉన్న రహస్యం ఏంటంటే ఎందుకు మీరు డేట్లు ఎందుకు చెప్పట్లేదు? ఎస్జిటీలకి ఎప్పటి నుంచో డేట్లు, పరీక్ష తేదీలు ఎందుకు మీరు చెప్పట్లేదు? దీన్ని నోటిఫికేషన్ అంటారా? ఆల్రెడీగా హాల్ టికెట్స్ హాల్ టికెట్స్ మనకి అప్లికేషన్ పదిహేనో తారీఖుతోనే అప్లికేషన్ పెట్టుకున్నారు పిల్లలందరూ కూడా. మరి మీరు ఇంతవరకు ఎవరికి ఎప్పటి నుంచి అనేది పరీక్ష తేదీలు చెప్పకపోవడానికి కారణం ఏంటి? అసలు ఇందులో ఉన్న సీక్రెట్ ఏంటి? అసలు ఏమైనా స్కామ్ జరుగుతుందా? ఇది ఈ ప్రశ్న కూడా మీరు సమాధానం చెప్పాలి. నెక్స్ట్ తర్వాత రెండోది, ఎందుకంటే మొన్న పశ్చిమ బెంగాల్ డిఎస్సిలో దొరికిన తర్వాతే దొంగ అంటారు ఎవరినైనా, దొరక్కముందు ఎవరిని కూడా మనం కన్ఫామ్గా అది మనం చెప్పలేము. మరి మొన్న పశ్చిమ బెంగాల్ డిఎస్సిలో దొరికిన తర్వాతే, అలాగా దొరికిన తర్వాతే దొంగలు అంటారు. మరి ఈ డిఎస్సిలో ఏమైనా అటువంటి పొరపాట్లు ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే దాన్ని విరమించుకోండి. ఎందుకంటే లక్షల మంది అభ్యర్థుల యొక్క జీవితాలు ఇవి. రైట్. నెక్స్ట్ తర్వాత మూడో తప్పు, మన పక్క రాష్ట్రం తెలంగాణ లాగా జిల్లాకు ఒక పేపర్ పెట్టకుండా రెండు వేల పద్దెనిమిది డిఎస్సి కోర్టు కేసులో చాలా కాలం నలిగిన నార్మలైజేషన్ అనే కాన్సెప్ట్నే మరలా ఇప్పుడు న్యాయ సమస్య వచ్చేటట్లు నార్మలైజేషన్ పేరుతో పెడుతున్నారు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఇదే నార్మలైజేషన్ మీద కోర్టు కేసులు చాలా నెలలు గడిచాయి నార్మలైజేషన్ పేరు మీద. మళ్ళీ అదే మిస్టేక్ చేస్తున్నారు. ఆల్రెడీగా నారా లోకేష్ గారు చెప్పారు, ఎటువంటి న్యాయ సమస్య లేకుండా డిఎస్సి ఇవ్వమని చెప్పారు. కానీ మీ అధికారులు ఏం చేస్తున్నారంటే న్యాయ సమస్యలు వచ్చేలా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. పక్క రాష్ట్రం తెలంగాణ లాగా రోజుకో పేపర్ పెట్టడం మీకు వీలు కాదా? నిజంగా చెప్పండి, మీకు వీలు కాదా? లేకపోతే చేత కాదా? ప్రభుత్వానికి ఎందుకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు? దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఏంటి? అసలు ఎందుకు గవర్నమెంట్కి నెగిటివిటీ ఎందుకు తీసుకొస్తున్నారు? రెండు, నెక్స్ట్ నాలుగో నైతికపరమైనటువంటి తప్పు. నాలుగో నైతికపరమైన తప్పు, సిలబస్ అనేది మనకి నవంబర్లో, అంటే నారా లోకేష్ గారిని కూడా తప్పుదోవ తప్పు దోవలో తప్పుడు గైడెన్స్లో ఇస్తున్నారు. సిలబస్ ఇచ్చారు, ఎప్పుడు నవంబర్లో సిలబస్ ఇచ్చారు. కానీ వాయిదాల పర్వం వల్ల ప్రైవేటు ఉద్యోగం చేసుకున్నటువంటి వ్యక్తులు డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత తొంభై రోజులు ఇస్తారని మీరు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారము ఆ హామీ మీద ఆశలు పెట్టుకొని చాలామంది ప్రైవేటు ఉద్యోగులు ప్రైవేటు ఉద్యోగాల్లో చేరి మరలా అసలు చాలాసార్లు ఎస్సీ వర్గీకరణ వల్ల చాలాసార్లు వాయిదా పడడం వల్ల అసలు పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయి పుస్తకాలు పక్కన పెట్టేశారు. మరి అటువంటి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరలా పుస్తకాలు తీయడం ప్రారంభించారు. సిలబస్ ఇచ్చినా కూడా లక్షల నైంటీ పర్సెంట్ పీపుల్, తొంభై శాతం మంది పదహారు సార్లు వాయిదా వాయిదా ఎస్సీ వర్గీకరణ వల్ల, ఎమ్మెల్సీ కోడ్ వల్ల వాయిదా పడడం వల్ల, పదహారు సార్లు వాయిదా పడడం వల్ల పూర్తిగా నమ్మకం కోల్పోయి పూర్తిగా నమ్మకం కోల్పోయి పుస్తకాలు వదిలేశారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత తొంభై రోజులు ఇస్తారని మీరు గతంలో హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీ మీద ఆశలు పెట్టుకొని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ పీపుల్, వంద ప్రతి వంద మందిలో తొంభై మంది పీపుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే పుస్తకాలు తీయడం ప్రారంభించారు. ఒక పది మంది పిల్లలు, ప్రతి వంద మందిలో పది మంది తెలివైన పిల్లలు ఉంటారు. వాళ్ళు ఎప్పటి నుంచి అసలు సిలబస్తో సంబంధం లేకుండా ఎప్పటి నుంచో చదువుకొని ఉంటారు పాపం వాళ్ళు. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైనా ఉద్యోగం గ్యారంటీ. మరి అటువంటి ఈ నైంటీ పర్సెంట్ పిల్లల్ని ఎందుకు మీరు సఫర్ చేస్తున్నారు మానసికంగా? చూడండి, అదే నాలుగో తప్పు, నైతికపరమైన తప్పు. డిఎస్ సిలబస్ మొత్తం అరవై డెబ్బై టెక్స్ట్ బుక్లను ఒక న్యూస్ పేపర్లా చదివినా కూడా ఒకసారి నలభై ఐదు రోజులు టైం సరిపోదు. అటువంటిది కేవలం నలభై ఐదు రోజులు ఇచ్చి లక్షలాది డిఎస్సి అభ్యర్థులను మానసికంగా హింసించి మానసిక క్షోభకు గురిచేసి నరనరాలు టెన్షన్తో చదవలేక నర నరాలు పాపం టెన్షన్. నేను కల్లారా చూశాను డిఎస్సి అభ్యర్థులు ఎంత టెన్షన్ పడుతున్నారు, ఎంత టెన్షన్తో సిలబస్ పేజీలు కదిలినా కూడా అసలు ఎంత అసలు సోషల్ అయితే సోషల్ అయితే సోషల్ తీసినప్పుడైతే జ్వరాలు వచ్చేస్తున్నాయి పిల్లలకి. మరి మానసిక రోగులై ఆత్మహత్యలు చేసుకున్నారు మొన్న ఈ మధ్యనే పిల్లలు నూట నలభై నాలుగు మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. నూట యాభైకి నూట నలభై నాలుగు మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే మీరు ఇచ్చిన టైం ఎంత తక్కువ అనేది మీరు అర్థం చేసుకోండి. మరి ఏమి పట్టినట్లు మీరు ఉన్నారు? వాళ్ళ ప్రాణాలను మీరు తిరిగి ఇవ్వగలరా? వాళ్ళ కుటుంబం వాళ్ళ వాళ్ళ బిడ్డల యొక్క ప్రాణాలని వాళ్ళ తల్లిదండ్రులకు మీరు తిరిగి ఇవ్వగలరా? కనీసం ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా? మరొక నలభై ఐదు రోజులు పెంచితే మీ సొమ్ము ఏం పోతుంది? నలభై ఐదు రోజులు పెంచితే మీకు వచ్చిన నష్టం ఏమైనా ఉందా? ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఇది ఒక బ్రాండ్. డిఎస్సి అభ్యర్థులు అంటే కూటమి ప్రభుత్వం అనేది ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ని మీరు ఎందుకు చెరిపేస్తున్నారు? డిఎస్సి అభ్యర్థులు అంటే కూటమి ప్రభుత్వానికి అది ఒక బ్రాండ్. మళ్ళీ ఈ ఇటువంటి తప్పుడు ఆలోచనలతో మరలా డిఎస్సి అభ్యర్థుల్లో ఇదంతా ప్రభుత్వానికి వ్యతిరేకత రావడానికి మీరు చేస్తున్న కుట్రలో భాగంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ తప్పులన్నీ సరిచేసి మరి డిఎస్సి నోటిఫికేషన్ అనేది సమయాన్ని పెంచుతూ మరొక నలభై ఐదు రోజులు సమయాన్ని పెంచగలరని ఇది మన సీఎం చంద్రబాబు నాయుడు గారి వరకు వెళ్ళేటట్లు, పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళేటట్లు, అదేవిధంగా నారా లోకేష్ గారికి వెళ్ళినట్లు ఈ వీడియో షేర్ చేయండి. ఇట్లు పక్కా టీడీపీ వీరమా వీరాభిమాని. ఎందుకంటే ఇదంతా ఈ ప్లాన్, ఈ చేసినటువంటి నాలుగు తప్పులు కూడా ప్రధానమైన తప్పులు. ఈ నాలుగు తప్పులు కొన్ని లక్షల మంది అభ్యర్థుల్లో మన టీడీపీ ప్లస్ మన జనసేన కూటమి ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వచ్చినట్లే ఉన్నాయి ఈ చర్యలు. కాబట్టి ఈ చర్యలకి ప్రతిచర్యగా టైం పెంచండి. రోజుకు ఒక పేపర్, జిల్లా జిల్లా అంటే జిల్లాకు ఒక పే రోజుకో పేపర్ కాకుండా జిల్లాకు ఒక పేపర్ పెట్టండి. అదేవిధంగా ఒక నలభై ఐదు రోజులు, ఇప్పుడేమి అంత ఎమర్జెన్సీ ఏం కాదు కదా, ఒక్క నలభై ఐదు రోజులు టైం పెంచినంత మాత్రం మీ సొమ్ము ఏం పోతుంది? ఏమైనా నష్టమా? ఏమైనా ఒక పైసా అయినా నష్టమా? చూడండి, ఒకసారి ఆలోచించండి. ఆచ మరి ఆలోచించి నిర్ణయం తీసుకునే విధంగా అధికారులు, విద్యాశాఖ అధికారులకు ఇదే మా వినయపూర్వకమైనటువంటి మనవి. ఈ నాలుగు సమస్యలు కూడా మళ్ళీ మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మరలా ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా చేస్తారని మా హృదయపూర్వకమైన మనవి. విద్యాశాఖ అధికారులు అందరూ కూడా ఐఏఎస్లుగా పాస్ అయ్యారు. మరి మీకు తెలుసు, ఉన్నటువంటి అరవై డే అరవై డెబ్బై టెక్స్ట్ బుక్లని చదవడానికే మనకి జస్ట్ ఒక న్యూస్ పేపర్లో చదవడానికే నలభై ఐదు రోజులు టైం సరిపోదు. అటువంటిది మీరు ఇంత తక్కువ టైం ఎందుకు ఇచ్చారనేది ఒకసారి మీరు పునరాలోచన చేసుకోండి. రివిజన్ ఎంత ఈ నాలుగు సంవత్సరాలు చదివినా కూడా డిఎస్సి అభ్యర్థి నాలుగు సంవత్సరాలు సిలబస్ చదివినా కూడా ఆ సిలబస్ అంతటిని రివిజన్ చేసుకోవడానికి, ఫైనల్ రివిజన్ చేసుకోవడానికి కనీసంలో కనీసం కనీసంలో కనీసం తొంభై రోజులు అవసరమండి. ఈ విషయాన్ని పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ప్రతి విద్యాశాఖ అధికారికి ఇదే మా హృదయపూర్వకమైనటువంటి మనవి. Thank you, thank you for all, all the best.